ఇప్పుడు jagan mohan reddy గారు రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ రెండో తారీఖున రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన రోజు నుంచి jagan mohan reddy గారు యుద్ధం ప్రకటించాడు. సోనియా గాంధీతో ఢీకొట్టి, chandrababu ను ఢీకొట్టి పదహారు నెలలు జైలు జీవితం అనుభవించి ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్లు పోగొట్టి కాంగ్రెస్ పార్టీని ఈ రాష్ట్రంలో కూకటి వేలతో సహా పెగిలించి chandrababu నాయుడు నలభై సంవత్సరాలు అనుభవం ఉన్నటువంటి వ్యక్తిని నలభై ఇరవై మూడు సీట్లకు పరిమితం చేసి నూట యాభై ఒక్క సీట్లతో pawan kalyan రెండు చోట్ల కూడా చిత్తు చిత్తుగా ఓడించి chandrababu నాయుడు తనయుడు లోకేష్ని మంగళగిరిలో మట్టి కరిపించి ఆయన అభ్యర్థుల మీద వీళ్ళని ఓడించి ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా జైత్రయాత్ర jagan mohan reddy గారు కొనసాగిస్తున్నారు. pawan kalyan, chandrababu నాయుడు, లోకేష్ ఇప్పుడేమైనా యుద్ధ భేరి మోగించి గంటలు మోగించి పిల్లి మేడలో గంటలు కట్టుకుని చచ్చి ఉంటారు నిన్న మొన్న. jagan mohan reddy గారు రెండు వేల తొమ్మిదిలోనే యుద్ధ భేరి మోగించాడు, సోనియా గాంధీని మట్టి కరిపించాడు, chandrababu నాయుడిని భూస్థాపితం చేశాడు, pawan kalyan రెండు చోట్ల చిత్తు చిత్తుగా ఓడించాడు, పప్పు గారిని లోకేష్ గారిని మంగళగిరిలో సమాధి చేశాడు. అది పరంపర కొనసాగుతూనే ఉంది. jagan mohan reddy గారు ఈ రోజు యుద్ధ భేరి మోగించడం కాదు, రెండు వేల తొమ్మిదిలోనే మోగించారు. pawan kalyan, chandrababu నాయుడు, లోకేష్, అడుగుడిపోయిన బక్కీటు, తోలు బక్కీటు, వీళ్ళందరూ కూడా ఈ బోరగాళ్ళందరూ కూడా వచ్చినా కూడా jagan mohan reddy గారి ఇంటర్ కూడా పీకలేరు. గతంలో కూడా చెప్పాం, మాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి యాభై శాతం పైన ఓటింగ్ ఉంది. jagan mohan reddy గారు చేసేటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఈ రాష్ట్ర ప్రజలు గెలిపిస్తారు. మిగిలినట్టు యాభై శాతం బీజేపీకి ఒక శాతం, కాంగ్రెస్కి ఒక శాతం, pawan kalyan ఒక మూడు శాతం, chandrababu కు ఒక నలభై శాతం ఇట్లా ఉంటాయి. వీళ్ళందరూ కలిసినా కూడా ఓటు ఏమి ట్రాన్స్ఫర్ అయ్యేటువంటి పరిస్థితి ఉండదు. chandrababu నాయుడు విచిత్రంగా మారుతూ ఉంటాడు. ఓ ఫోర్ ట్వంటీ నా కొడుకు అనమాట chandrababu గారు అంటేనే ఆడు ఫోర్ ట్వంటీ గాడు. ఎందుకంటే jagan mohan reddy గారు అభ్యర్థులను మారుస్తున్నారంట. ఎంఆర్ఓలకు ట్రాన్స్ఫర్లు ఉంటాయి, అధికారులకు ట్రాన్స్ఫర్లు ఉంటాయి, ఎమ్మెల్యేలకు కూడా ట్రాన్స్ఫర్లు ఉంటాయి అంటాడు. మరి వీడి ఫోర్ ట్వంటీ గాడు డెబ్బై ఎనిమిదిలో కుప్పంలో పోటీ చేశాడు, చంద్రగిరిలో పోటీ చేశాడు డెబ్బై ఎనిమిదిలో కాంగ్రెస్ పార్టీ తరఫున. కుప్పం నుంచి చంద్రగిరి నూట పది కిలోమీటర్లు. ఈయన పోటీ చేసిన చంద్రగిరి నుంచి కుప్పం నూట పది కిలోమీటర్లు, కర్ణాటక బోర్డర్లో తమిళనాడు బోర్డర్లో ఉంటుంది అది. మరి వీడు ఎట్లా ట్రాన్స్ఫర్ అయ్యలేదండి చంద్రగిరి నుంచి కుప్పం? వీడు ఆఫీసరా? వీడు అధికారా? వీడు ఎమ్మెల్యేకి వెళ్ళలేదా? అన్ని సొల్లు నా కొడుకు, సొల్లు మాటలు, సొల్లు నా కొడుకు అనమాట. నా ట్రాన్స్ఫర్లు ఉంటాయని నాకు తెలియదు. విచిత్రంగా వీడే కదా అసలు ట్రాన్స్ఫర్ ఎప్పుడు ఎనభై తొమ్మిదిలో వెళ్ళాడు, ముప్పై సంవత్సరాల నాడు వెళ్ళాడు ఈ ట్రాన్స్ఫర్ అయ్యి చంద్రగిరి నుంచి కుప్పం. మరి వీడి కొడుకు అక్కడ మంగళగిరిలో స్కూల్లో చదువుకున్నాడా? వీడు ఊరు మంగళగిరా?
లేకపోతే ఈడు పుట్టింది ఈడు పెరిగింది మంగళగిరి, మరి ఈ రేటు వచ్చాడు పప్పు నా కొడుకు మంగళగిరి పోటీ చేయటానికి ట్రాన్స్ఫర్ అయ్యి రాలేదా? హైదరాబాద్లో చేయొచ్చుగా, లేకపోతే ఆడి బాబు చంద్రగిరిలో చేయొచ్చుగా. మరి pawan kalyan భీమవరంలో పుట్టి గోళీలు ఆడాడా, లేదా గాజువాకలో సంక్రాంకాడా? వీళ్ళు అసలు బాబు కొడుకు పార్ట్నర్ దత్తపుత్రుడు అందరూ కూడా వలస వెళ్ళి అక్కడక్కడ పోటీ చేసేవాళ్లే. వీళ్ళకంటే ట్రాన్స్ఫర్ ఉంటాయని తెలియదంట. ఓరి అమ్మ chandrababu నటన చూస్తే జన మామూలుగా ఎన్టీ రామారావు సిగ్గుపడతాడు. ఆయనే చెప్పాడు నా అల్లుడు పెద్ద నటుడు దొంగనాగొడుకు అని చెప్పి. కాబట్టి ఈ ట్రాన్స్ఫర్లు ఇవన్నీ పిట్ట కథలు ఇవన్నీ chandrababu నాయుడు చెప్పినా కూడా నడవదు. chandrababu నాయుడు, pawan kalyan, లోకేష్ నిన్న మొన్న పూర్తిగా కోరుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ కార్యక్రమాలని నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ముఖ్యమంత్రిగా jagan mohan reddy గారు ఇది ఐదవ పుట్టినరోజు జరుపుకున్నారు. ప్రతి సంవత్సరం కూడా ఆయన పుట్టినరోజుకి ఏదో ఒక చోట ప్రజలతో ఒక ప్రోగ్రాం పెట్టి ఈరోజు గిరిజన ప్రాంతంలో పిల్లలకి టెన్త్ క్లాస్ చదువుకునేటువంటి పిల్లలకి ట్యాబ్లు పంపిణీ కార్యక్రమం, అదేవిధంగా ఒక ఒక పుట్టినరోజుకి ధర్మవరంలో చేనేత కార్మికులకి ఆర్థిక సహాయం చేసే కార్యక్రమం, ఏదోటి పిల్లలకో లేకపోతే పేదవారికో లేకపోతే బలహీన వర్గాలకో ఏదో కార్యక్రమాన్ని ఆయన పుట్టినరోజున రూపొందించి వాళ్ళకి అందుబాటులో ఉండి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆయన పుట్టినరోజున ప్రజల మధ్య చేసుకోవటం సంతోషం. ఇదే రకంగా వచ్చే సంవత్సరం పుట్టినరోజు కూడా ప్రజల మధ్య జరుపుకోవటానికి ఆయన ముఖ్యమంత్రిగా ఉండటానికి ఆ దేవుడు ఆశీస్సులు, ప్రజల ఆశీస్సులు కావాలని చెప్పి కోరుకుంటున్నాం.